పూజ చేయటానికి పూజా సామాను కావాలి కదండి. మరి ఆ పూజా సామాను ఏం కావాలి? మామూలు పూజా సామానే, పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, కర్పూరం, అగ్గిపెట్టె. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అన్నీ తెచ్చుకుని అగ్గిపెట్టె మాత్రం మర్చిపోతారు. అగ్గిపెట్టె, దీపారాధన కుంది, ఒత్తులు, అందులో వేయటానికి ఆవు నూనె, తమలపాకులు, ఓ డజన్ అరటిపళ్ళు తీసుకోండి. ఎక్కువైనా పర్వాలేదు, రెండు పళ్ళు ఎక్కువ ఉండటమే బెటర్. ఓ డజన్ అరటిపళ్ళు తీసుకోండి. రెండు కొబ్బరికాయలు. ఈ రెండు కొబ్బరికాయలు ఎందుకండి? కలస దేవత కొట్టడానికి ఒక కాయ నివేదన చేయటానికి, రెండోదేమో హోమగుండంలో వేయాలి, అందుకని ఇక్కడ రెండు కావాలి. కలశంగా పెట్టడానికి ఒక కొబ్బరికాయ గతంలో చెప్పేసాం మనం, అంటే మొత్తం మీద మూడు కొబ్బరికాయలు కావాలి. ఇలా ఇవన్నీ కూడా మనకి పూజా సామాన్ తెచ్చుకోవాలి. తరువాత ఆహుతులు. హోమంలో ఆహుతులుగా సమర్పించడానికి ఆజ్యాహుతులు లేదా కొన్ని పదార్థాలు అన్నాం. ఆజ్యాహుతులు అంటే నెయ్యి కావాలి. నెయ్యి కానీ నూనె కానీ మీరు ఏదైతే ఆజ్యంగా సమర్పించాలి అనుకుంటున్నారో దాన్ని ముందు అక్కడ సిద్ధం చేసుకోండి. మీరు భారీ ఎత్తులోనే సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత హోమంలో వేసే పదార్థాలు ఆహుతులుగా సమర్పించేవి సామాన్యంగా అన్నం, చెరవు. అన్నం ఎప్పుడు మెత్తగా ఉండకూడదు, మంచి పలుకు మీద ఉండాలి, గట్టిగా ఉండాలి అన్నం. ఆ తర్వాతన ఇతర పదార్థాలు మనం చెప్పుకున్నాం కదా, నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, ఇట్లా దానిమ్మ గింజలు, ఇవో చాలా చెప్పుకున్నాం మనం గతంలో. అవన్నీ కూడా మీరు ఏవైతే ఆహుతులుగా సమర్పించాల్సుకున్నారో అవన్నీ అక్కడ పెట్టుకోండి. ముందు ఆ హోమగుండం దగ్గరికి వచ్చేయాలి. తరువాతన కొన్ని ప్రత్యేకమైనటువంటి హోమాలు మనం చేసేట్లయితే ప్రత్యేకమైన ఆహుతులు కావాలి. ఏమిటవి? ప్రత్యంగిరా హోమం చేస్తున్నాం, దాంట్లో ఎండు మిరపకాయలు కావాలి. ఎండు మిరపకాయలు, ఈ ఎండు మిరపకాయలు ఒక ప్రత్యంగిరా హోమానికైనా కాదు, ఉగ్రమైనటువంటి దేవతలకు ఎవరికైనా సరే ఎండుమిరపకాయలు వాడతారు. కాళీకి వాడచ్చు, చిన్నమత్తాకి వాడచ్చును, ప్రత్యంగిర, వారాహి, ధూమావతి ఎవరికైనా వాడచ్చు. ఈ ఎండుమిరపకాయలు తర్వాత అక్కడ మనం ఇచ్చేవంటి ఆ పాయసాన్నం కానీ గుడాన్నం కానీ వారాహి మొదలైనటువంటి దేవతలకి మనం నివేదనకు వచ్చేటప్పటికి గుడాన్నం నివేదయామి అంటాం. అక్కడ గో గుడాన్నం అంటే తాటి బెల్లంతో చేసినటువంటి అన్నము, గుర్తుపెట్టుకోండి. తాటి బెల్లంతో చేసినటువంటిది అది మనం నివేదన చేయాల్సింది. అలాగే వారాహి హోమం చేస్తున్నాం అనుకోండి, దుంపలు కావాలి. దుంపలు అంటే కంద, పెండలం, చామదుంప, క్యారెట్, బీట్రూటు, నేలలో దొరికే దుంపలన్నీ కూడా. తుంగ ముస్తెలు, తుంగ ముస్తెలు అంటే వరాహానికి చాలా ఇష్టం. అవి ఎక్కడ దొరుకుతాయి అంటే బయట పచారీ కొట్లో దొరుకుతాయి. ఇదివరకైతే కిలో పాతిక ముప్పై ఉండేది, ఇప్పుడు వంద నూట యాభై అమ్ముతున్నారు. మీకైనా ఎక్కడైనా దొరుకుతాయి. ఖాళీ ప్రదేశాల్లో తుంగ మొలుస్తుంది, దాన్ని పీకితే అడుగులు ఉంటాయి చిన్న చిన్న దుంపలు. అవి ఎండబెట్టి మీరు హోమంలో వేసేయటమే. ఇవన్నీ కావాలి మనకి. అలాగే నువ్వులు, తెల్లవాలు, బియ్యం, ఇలాంటి పదార్థాలు ఇవన్నీ ఆహుతులుగా సమర్పించడానికి మీరు ఏవైతే కావాలనుకుంటున్నారో అవన్నీ అక్కడ పెట్టుకోండి ముందు. ఇక పూర్ణాహుతి, పూర్ణాహుతి అనేది చేస్తాం మనం ఎప్పుడు? హోమ సంపూర్ణత ఫల సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే అని చెప్తాం. హోమం అంతా అయిపోయిన తర్వాత హోమం మనం మనకి సంపూర్ణమైన ఫలితం ఇవ్వటం కోసమని పూర్ణాహుతి హోమం చేస్తున్నాము అని అంటాం. ఈ పూర్ణాహుతి దీనికి ఏం కావాలి? ఇక్కడ ఓ నిమ్మకాయ కావాలి. పూర్ణాహుతికి ఓ నిమ్మకాయ కావాలి. ప్రతిరోజు మనం చేసే హోమం అయితే ఆద్య పూర్ణాహుతి సరిపోతుంది. అలా కాకుండా ఏదైనా ప్రత్యేకమైన హోమాలు, అష్టోత్తర శతచండీ చేసామండి, ఆఖరి రోజున పూర్ణాహుతి చేస్తున్నాం, అలాంటి చోట్ల పూర్ణాహుతి సామాను విడిగా ఇవ్వాలి. బయట మనకి బజార్లో పూర్ణాహుతి ప్యాకెట్ అని అమ్ముతున్నారు, యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకుని. అవి చిన్న చిన్న హోమాలకి తప్పనిసరి పరిస్థితుల్లో తెచ్చుకోండి. ఆ ప్యాకెట్ తెచ్చి వేసే బదులు ఆద్య పూర్ణాహుతి చేయడం చాలా బెటర్. అందులో ఏం వేస్తున్నాడో కూడా తెలియదు, చిన్న చిన్న పొట్లాలు కట్టి వేస్తూ ఉంటాడు, అవి ఏమిటో కూడా తెలియదు మనకి. ఒకసారి ఎప్పుడో చూశాను, ఎండిపోయిన సీతాఫలాలు కూడా వేశాడు అందులో.
అది కాదు. మీరు పూర్ణాహుతి ఇవ్వాలి అంటే మీకు చూడండి, ఒట్టివేళ్ళు, సుగంధపాల, జాజికాయ, జాపత్రి, లవంగాలు, రుద్రజట, జటామాంసి, ఇవన్నీ ప్రత్యేకమైన పదార్థాలు ఉన్నాయి. గంధపు చెక్క, పచ్చకర్పూరం, నవరత్నాలు, అలాగే ఎండు కొబ్బరి చెక్కలు, ఇవన్నీ చాలా పదార్థాలు ఉన్నాయి. ఇప్పుడు మనం త్రిఫలాలు అని అమ్ముతాం, అమ్ముతారు బయట. త్రిఫలాలు అంటే కానికాయ, కరక్కాయ, ఉసిరికాయ, ఈ మూడు కూడా. అలాగే మనకి తిప్పతీగ, ఇలాంటివన్నీ కూడా మనం విడిగా తెచ్చుకోవడం చాలా ఉత్తమం. ఇప్పుడు ఈ అష్టోత్తర చర్చ హోమం చేసామండి, లేదా శాస్త్ర రుద్రం రుద్రహోమం శాస్త్రం చేసామండి, ఇలాంటి చోట పూర్ణాహుతికి ఇవన్నీ విడివిడిగా తెచ్చుకోవటం బెటర్. అలా తెచ్చుకున్నప్పుడు పూర్ణాహుతికి ఇది అమ్మవారి హోమం అయితే హోమగుండంలో చీర వేయాలి. అదే పురుష దేవతకి సంబంధించిన హోమం అయితే పంచె వేయాలి. ఆ పంచె పరిచి పూర్ణాహుతి సామానంతా కూడా అందులో వేసి మూట కట్టాలి. ఇది మనం చేయవలసినటువంటిది.